మా ఇంటికి ఒక అబ్బాయి వచ్చాడు. మా అమ్మాయిది యాక్సిడెంట్ కాదు, మర్డర్ అని చెప్పాడు.
ఎవరికి తోస్తే అది చెప్తారు, మీరవన్నీ ఏం పట్టించుకోవద్దు. మీరు ఒక పని చేయండి, ముందు జ్యూస్ తాగండి. One second.
Sir.
Madam.
వాడు నిన్న అమృత ఇంటికి వెళ్ళాడు, రేపు నా ఇంటికి వస్తాడు. ఏం చేస్తున్నావు నువ్వు? చూడు, ఇందులో డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేయొద్దు, నువ్వే పర్సనల్గా హ్యాండిల్ చేయి. కన్ను పడితే చంపేసేయ్, అర్థమైందా?
సరే మేడం.
అమృతం చంపింది ఎస్ఐ గాడారా?
అంత కన్ఫర్మ్గా ఎలా చెప్తున్నారా?
ఆ రోజు లారీ కింద తోసేటప్పుడు వాడిదే జాకెట్ వేసుకున్నాడు.
సూపర్ రా, ఇది చాలు, త్వరగా బయటకు వచ్చేసి. ఇంకెక్కువసేపు అక్కడ ఉండకు, త్వరగా వచ్చి.
ఒక్క నిమిషం ఆగరా.
ఏం?